మా సినిమా వాయిదా పడట్లేదు ముర్రో అని మొత్తుకుంటున్నారు పుష్ప 2 నిర్మాతలు. కానీ ఏమో అవుతుందేమో, వాయిదా పడుతుందేమో అనే ఊహల్లోనే మిగిలిన నిర్మాతలు ఉన్నారు. మీరు రండి, రాకపోతే మేమొస్తాం అంటూ అర డజన్ సినిమాలు వేచి చూస్తున్నాయి. మరి పుష్ప 2 పోస్ట్పోన్ అయితే రావాలని చూస్తున్న సినిమాలేంటి? అసలు పుష్ప 2 వాయిదా పడుతుందా?
అల్లు అర్జున్ ఇదే అంటున్నారిప్పుడు. ఆగస్టు 15 నా అడ్డా అంటూ అందరికంటే ముందు కర్చీఫ్ వేశారు బన్నీ. దానికి తగ్గట్టుగానే షూటింగ్ కూడా జరుగుతోంది. అయితే పుష్ప 2 డిసెంబర్కు వాయిదా పడుతుందనే ప్రచారం ఈ మధ్య బాగానే జరుగుతోంది. అందుకే 15 ఆగస్టు కోసం భారీ సినిమాలన్నీ క్యూ కడుతున్నాయి. తెలుగు, తమిళం, హిందీల్లో ఈ డేట్కు ఫుల్ డిమాండ్ ఉంది ఇప్పుడు. పుష్ప 2 వాయిదా పడదని నమ్మకంగానే చెప్తున్నారు నిర్మాతలు. ఒకవేళ ఫర్ సపోజ్ ఆ సినిమా వాయిదా పడిందే అనుకుందాం. ఒకటి రెండు కాదు, ఆరు డజను సినిమాలు ఆ డేట్ కోసం క్యూ కడుతున్నాయి. అందులో దేవర ముందుంది. ఏపీ ఎలక్షన్స్ కారణంగా ఏప్రిల్ 5 నుంచి వాయిదా పడుతున్న ఈ చిత్రానికి ఆగస్టు 15 కంటే బెస్ట్ డేట్ 2024 మొత్తం వెతికినా దొరకదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నాని వివేక్ ఆత్రేయ కాంబినేషన్లో వస్తున్న సరిపోదా శనివారం సైతం ఆగస్టు 15నే రావాలని చూస్తోంది. పుష్ప 2 రాకపోతే మేమొస్తామంటూ మేకర్స్ కూడా చెప్పేస్తున్నారు. దిల్ రాజు ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేయబోతున్నారు. అలాగే తమిళం నుంచి కమల్ హాసన్ ఇండియన్ 2తో పాటు రజనీకాంత్ వెట్టయ్యాన్, సూర్య కంగువా ఫోకస్ కూడా ఆగస్టు 15 పైనే ఉంది. అలాగే బాలీవుడ్ నుంచి అజయ్ దేవగన్ సింగం అగైన్ సైతం ఆగస్టు 15నే రానుంది. ఈ డేట్ కూడా ఎప్పుడో కన్ఫర్మ్ చేశారు. పుష్ప 2 సహా అందరూ ఆగస్టు 15 పైనే గురిపెట్టడానికి కారణం కూడా లేకపోలేదు. 4 రోజుల వీకెండ్తో పాటు ఆగస్టు 19న రక్షాబంధన్, 26న జన్మాష్టమి ఉన్నాయి. ఇవన్నీ కలెక్షన్లకు మరింత హెల్ప్ కానున్నాయి. మరి చూడాలిక పుష్ప 2 వాయిదా పడేనా, ఇవన్నీ ఆ ప్లేస్లో వచ్చే.